వర్డ్ హియర్ దే సో టు మీ సమ్ టైమ్ థ్యాంక్ యూ ఫర్ ద పేషెన్స్ థ్యాంక్ యూ ఫర్ యర్ టైమ్ లాఫ్ థ్యాంక్ యూ ఓకే యూ క్యాన్ స్టార్ట్ విత్ పేస్మెంట్ ఫస్ట్లీ అందరికీ నమస్కారం ఇట్స్ ఎక్స్ట్ నేను ఫస్ట్ తెలుగులో చెప్పే ఆ తర్వాత ఐ లెక్ టు అడ్రస్ ఇన్ ఇంగ్లీష్ అండ్ అప్పటివరకు దయచేసి డోంట్ కట్ మీ టూ మచ్ బికాస్ ఇట్స్ ఇన్ అ ఫ్లో ఇట్స్ మై క్రైన్ రిక్వెస్ట్ అండ్ ఫస్ట్లీ అండ్ ఇట్స్ అలా అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక యాక్సిడెంట్ ఇది ఎవరి తప్పు లేదు అందరూ వాళ్ళు బెస్ట్ ఇంట్రెస్ట్తో చేశారు ఇక్కడ ఉన్న ఇన్వాల్వ్ అయిన ప్రతి పార్టీ అది ఎవ్రీ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ యూనో ఎవ్రీ సెక్షన్ నుంచి ఉన్న వాళ్ళు అందరూ వి ఆల్ కేమ్ హియర్ విత్ గుడ్ ఇంటెన్షన్ దట్ అందరికీ సేఫ్టీగా యూనో ఒక సినిమా అందరూ యూనో అందరూ ఒక పాజిటివ్ ఇంటెన్షన్తో చేసినా కూడా ఇది ఒక జరిగిన ఒక యాక్సిడెంట్ ఇది ప్యూర్లీ ఒక యాక్సిడెంట్ ఫస్ట్ ఐ వాంట్ టెల్ దాట్ అండ్ ఈ యాక్సిడెంట్ జరిగినందుకు మై ఫస్ట్ దిస్ థింగ్ ఇస్ ఫర్ ద ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీకి అలా బాధపడుతున్నాం ఆ తండ్రి గారికి ఏమో ఇలా ఒక రేవతి గారికి అయ్యి శ్రీతేజుని ఒక అబ్బాయి అలా ఉంటే ఏమో హాస్పిటల్లో ఐ వింగ్ స్పీడీ రికవర్ అవునండి అవునా ఓకే అవునా అవునా సారీ సారీ ఓకే ఫస్ట్లీ నేను తెలుగులో చెప్పిన తర్వాత ఇంగ్లీష్లో చెప్తాను అండ్ దయచేసి మాట్లాడే మాత్రం కొంచెం యూనో కౌంటర్స్ లేకుండా కొంచెం డిస్ట్రాక్ట్ చేయకుండా ఫ్లో డిస్టర్బ్ చేయకుండా ఉంటారా ప్లీజ్ అసలు ఓన్లీ రిక్వెస్ట్ ఇట్స్ అ వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అండి ఇట్స్ ఇట్స్ అన్ యాక్సిడెంట్ ఇది ఎవరి తప్పు కాదు ఇది ప్యూర్లీ ఒక యాక్సిడెంట్ అందరూ పాజిటివ్ ఇంటెన్షన్తో యూనో పోలీస్ కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలని నేను కూడా మంచి సినిమా అందివ్వాలని లేకపోతే చేసేవాళ్ళు అందరు థియేటర్స్ కూడా యూనో యూనో జనాలని సేఫ్గా చూసుకోవాలని అందరూ ఒక మంచి ఇంటెన్షన్తో చేసినా కూడా ఒక ప్యూర్లీ ఒక యాక్సిడెంట్ ఇది ఒక హ్యూమన్ యాక్సిడెంట్ ఎవరికి కంట్రోల్లో లేదు ఫస్ట్లీ ఫర్ ద అది అందరికి చెప్దాం అనుకున్నాను అండ్ మై ఫస్ట్ కండోలెన్సెస్ టు ద ఫ్యామిలీ నా ఫ్యామిలీకి ఆ ఫ్యామిలీకి నిజంగా జరిగింది చాలా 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 అన్ఫార్చునేట్ ఎందుకంటే నేను చాలా బాధపడతాను ఇంటి విషయాలు ఎందుకంటే మే నేను చేసే ఫిలిం పర్సన్గా నా లైఫ్ అంబిషనే దా యూనో థియేటర్కి వచ్చిన జనాలని ఎంటర్టైన్ చేద్దాం అని అరే మీరు వచ్చి మిమ్మల్ని థియేటర్కి వస్తే మిమ్మల్ని అందరూ నవ్వుతూ పంపించాలనే నా ఇంటెన్షన్ అబ్బా మీ మనసుల్ని గెలు గెలిచి పంపించాలని అనుకునే అనుకునే మనిషిని అలాంటి థియేటర్లో ఒక అలాంటి అలాంటి థియేటర్లో థియేటర్ అనే టెంపుల్ లాంటిది అలాంటి థియేటర్లో ఒక యాక్సిడెంట్ అయిందంటే నాకంటే బాధపడేవాడు ఉంటాడు ఎవరైనా నాకు నిజంగా బాధగా ఉంది సో కండోలన్సెస్ టు ద ఫ్యామిలీ ఐ రియలీ విష్ గుడ్ హ్యావింగ్ హ్యావింగ్ అవర్లీ అప్డేట్స్ అబౌట్ వాట్స్ హ్యాపనింగ్ విత్ ద కిడ్ ఆ అబ్బాయి సీతేజ్కి యూనో యూనో ఎవ్రీ ఫ్యూ అవర్స్కి ఏమవుతుంది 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 అప్డేట్లో ఉన్నాను గుడ్ థింగ్ ఏంటంటే తన బాగున్నాడు లైట్ లైట్లు కదులుతున్నాడు హిస్ ప్రోగ్రెసింగ్ ఇస్ గుడ్ థింగ్ దస్ ఆర్ హ్యాప్నింగ్ ఇప్పుడు ఇన్ని మిస్ హ్యాప్స్లో ఒక్కటి ఆనందపడగలిగిన విషయం అండ్ మెయిన్ రీజన్ ఇవాళ ఈ ప్రెస్ మీరు పెట్టడానికి మెయిన్ రీజన్ అంటే ప్లీజ్ నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు ప్లీజ్ అండర్స్టాండ్ దెర్ అ లాడ్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ దెర్ ఇస్ అ లాడ్ ఆఫ్ ఫాల్స్ ఎలిగేషన్ రాంగ్ అంటే మిస్కమ్యూనికేషన్ వల్ల కూడా చాలాసార్లు జరుగుద్ది సో ఐ జస్ట్ వాంట్ టైల్ ఐ డోంట్ వాంట్టు బ్లేమ్ ఎనీ డిపార్ట్మెంట్ ఆర్ ఎనీ పర్టికులర్లర్లర్లర్లర్ల పొలిటికల్ లీడర్ ఆర్ ద గవర్నమెంట్ ఇన్ఫాక్ట్ గవర్నమెంట్తో వీఆర్ వెరీ వెరీ హ్యాపీ బికాస్ యూనో మాకు థియేటర్ స్పెషల్ ప్రైసెస్ ఇచ్చారని వీఆర్ యాక్చువల్లీ వెరీ హ్యాపీ విత్ దెమ్ సో ఇది ఏ ఇండివిజువల్కి సంబంధించిన విషయం కాదు ఐ జస్ట్ టు అడ్రస్ ఎవ్రీబడి దట్ దర్ ఇస్ అ లాట్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ నేను ఇలా బిహేవ్ చేశాను నేను అలా అన్నాను నేను ఇలా చేశాను అనేది రాంగ్ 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 ఎలిగేషన్స్ పడేసరికి ఐఎమ్ ఫీలింగ్ ఎక్స్ట్రీమ్లీ హౌడ్యూస్ ఏ ఐఎమ్ అంతే ఇట్స్ హ్యూమిలేటింగ్ ఇట్స్ హ్యూమిలేటింగ్ అండ్ క్యారెక్టర్ అసాసినేషన్ నేను ఇరవై ఏళ్ళగా నేను ఎప్పుడూ ఇలాంటి ఇష్యూలో ఇరవై ఏళ్ళుగా నన్ను చూస్తున్నారు కదా నేను ఎప్పుడైనా ఇలా చేస్తానా ఇలా అంటానా ఇలా మాట్లాడగలనా అలా అన్నప్పుడు చాలా బాధ వేస్తుంది ఎందుకంటే ఓకే అది ఫ్లోలో చెప్పొచ్చులే అది ఓకే ఎనీవేష్ జరిగిందంతా మాత్రం చాలా దేస్ అ లాడ్ ఆఫ్ రాంగ్ ఇన్ఫర్మేషన్ గోయింగ్ ఆన్ దర్ ఇస్ అ లాట్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ లాట్ ఆఫ్ ఫాల్స్ ఎలిగేషన్ ఎస్పెషలీ నా క్యారెక్టరైజేషన్ చేసేసరికి సార్ నేను సినిమా చేసి సినిమా చాలా పెద్ద సక్సెస్ అయ్యి ఉండి ఆ సక్సెస్ అంతా పక్కన పడేసి మొత్తం యూనో లాస్ట్ గత పదిహేను రోజులుగా నేను ఇక్కడే కూర్చుని అన్ని ఫంక్షన్స్ అన్ని ప్రోగ్రామ్స్ అన్ని సెలబ్రేషన్స్ అన్ని మాక్సిమం క్యాన్సిల్ చేసేసుకుని పబ్లిక్ ఫంక్షన్స్ అన్ని పెడతాం ఉన్నాయి అన్నీ క్యాన్సిల్ చేసుకుని ఒక్కడనే ఇక్కడ కూర్చుని అరే ఇలాంటి టైం ఎలా ఉండేది నేను ఎలా ఉండాల్సిన టైం ఇలా అయిపోయింది ఏంటి నేను ఒక్కనే కూర్చుని పదిహేను రోజులు ఇంట్లో ఎక్కడికి వెళ్ళా నా ఆఫీస్కి వెళ్ళా నేను సొంతగా సినిమా తీసా ఒక సినిమా తీసిన సినిమా మూడేళ్ళు కష్టపడి తీసిన సినిమా ఉంది కూడా నేను చూడలేదు ఇప్పటివరకు నేను నా సినిమా థియేటర్లో ఎలా చూడలేదు నేను అండ్ దట్స్ మై బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ మీరు రాబోయే సినిమాలు నేను ఎలా తీయాలి ఇట్స్ మై లర్నింగ్ కర్వ్ నాకు చాలా ఇంపార్టెంట్ నేను థియేటర్లో చూడటాను నేను సినిమాని నేను మీకు నెక్స్ట్ ఇవ్వాలంటే సినిమా నేను అలాంటి నేనేం చెప్తున్నానంటే ఇలాంటి టైంలో కూడా నేను ఒక్కనే ఇంట్లో పదిహేను రోజులు కూర్చుని అరే అరే జోకే ఓకే అయ్యేది ఇజ్ ఓకే మన తప్పేం లేదు అంటే డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేదు నా ప్రెమిసెస్ లైన్ కాబట్టి ఐఆమ్ ఎక్స్ట్రీమ్లీ అపాలజిటిల్ ఫర్ వాట్ ఈస్ హ్యాపీ అలాంటిది ఇలా పదిహేను రోజులు కూర్చున్న తర్వాత మీరు ఎలా అన్నారంట మీరు అలా అన్నారంట కాళ్ళు చేతిలో విరిగిపోతే అన్నారంట అంటే డెఫినెట్లీ చాలా బాధ వస్తుంది అందులో ఏంటి ఒక నేషనల్ మీడియా ముందు ఇలా మాట్లాడతాం అనేది నా క్యారెక్టర్ అసాసేట్ చేసినాడు కదా దేశం ముందు అరే నేను కష్టపడిందే ఈ మూడేళ్ళు తెలుగు నా ఆడియో ఫంక్షన్ చూడండి ఉన్నాను నా సినిమా చూడండి అదేది నేనే ఉన్నాను అరే మనం తెలుగులో పరువు తీసి ఎక్కడో అని ఒక అటెంప్తో చేశాను అలాంటిది నేను అంత ప్యూర్ ఇంటెన్షన్తో చేస్తే నేను ఇలా చేశాను అలా చేశాను నా మీద ఫాల్స్ చేస్తాను నాకు ఎంత బాధ వస్తుంది దిస్ పర్సనలీ మీన్ టు ఐ మీన్ టు నో బడీ ఐ రెస్పెక్ట్ ఎవ్రీబడి నేను అసలు ఇది ఏం పర్సనల్ అటాక్ కాదు ఏమీ కాదు నేను జస్ట్ నా గురించి ఫామ్ అవుతున్న ఇన్ఫర్మేషన్ పీపుల్కి చెప్దామని బట్ ఇలా జరుగుతుంది ఇది నిజం కాదు దయచేసి అర్థం చేసుకొని చెప్పడానికి అండ్ ఒక సిరీస్ ఆఫ్ ఈవెంట్స్లో చెప్తాను జరిగిన విషయం ఏవంటే జరిగిన విషయం చాలా అన్ఫార్చునేట్ నేను గత మూడేళ్ళుగా ఈ సినిమా చూసే థియేటర్లో చూస్తేనే నాకు తెలుస్తుంది అంటే నేను ఇన్ని ఇన్ని పెట్టి అమ్మేం కదా సినిమా నాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది సినిమా ఎలా ఉంది థియేటర్లో చూస్తే నా త్రీ ఇయర్స్ ఎఫర్ట్ అది అది జస్ట్ ఒక షో కాదు నాకు ఎమోషనల్గా అది త్రీ ఇయర్స్ ఎఫర్ట్ అసలు ఏమవుతుంది నా ఫ్యూటీ ఇట్స్ లైక్ మేక్ అవర్ బ్రేక్ మూమెంట్ ఫర్ మీ సో అలాంటి ఇన్ఫర్మే అలాంటి ఇంపార్టెంట్ పాయింట్లో నేను వెళ్తూ నేను అదే ఆలోచించే తప్ప నేనేమి ఇర్రెస్పాన్సిబుల్గా గత ఇరవై ముప్పై ఏళ్ళకి నేను అదే థియేటర్కి వెళ్తున్నాను ఓల్డ్ సినిమాలకి వెళ్ళాను నేను అదే థియేటర్కి నా సినిమాలు కాకుండా బయట సినిమాలకి వెళ్ళా ఎప్పుడు ఏ ఏ ఇలాంటి ఏ యాక్సిడెంట్ అవ్వలేదు అండ్ నేను ఏదో ఇర్రెస్పాన్సిబుల్గా థియేటర్కి వెళ్ళిపోయాను పర్మిషన్ లేకుండా వెళ్ళిపోయాను అనేది అబ్సల్యూట్లీ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అలాంటిది ఏమీ లేదు యూనో థియేటర్ వాళ్ళు షార్ట్అట్ పర్మిషన్ షార్ట్అట్ చేసుకున్నారని చెప్పి మేము అక్కడికి వెళ్ళాం అక్కడికి వెళ్తే పోలీసులే క్లియర్ చేస్తున్నారు అక్కడ సో ఇట్ ఇస్ అండర్స్టూడ్ దట్ యునో ఇస్ సార్ట్అట్ నేను వాళ్ళ డైరెక్షన్లోనే వెళ్తున్నాను అండ్ ఏంటి వాళ్ళు పర్మి ఒకవేళ నిజంగా పర్మిషన్ లేకపోయి ఉంటే చాలాసార్లు వాళ్ళు చెప్తారు సార్ మీ పర్మిషన్ లేదంటే మేము ఎన్నట్టే వెళ్ళిపోతాం వాళ్ళే క్లియర్ చేసి ముందుకు రమ్మంటూ ఉంటే పర్మిషన్ ఉందనుకునే కదా మీరు ముందుకు వెళ్తూ ఉంటాం ఇన్ ద ఫ్లో ఆఫ్ థింగ్స్ సో నేను ఆ మైండ్ స్పేస్లోనే ఉన్నాను అండ్ మెయిన్ నేను చెప్పాల్సింది ఏంటంటే అసలు ఇక్కడ యూనో దిస్ అ ఫాల్స్ ఎలిగేషన్ దెర్ ఇస్ రోడ్ షో ఏంటది ప్రొసెషన్ అసలు ప్రొసెషన్ కాదు రోడ్ షో కాదు ఏమీ కాదు జస్ట్ థియేటర్ ఇక్కడ ఉన్నాను అక్కడ థియేటర్ జస్ట్ కపుల్ ఆఫ్ మీటర్స్ అవే కపుల్ ఆఫ్ యార్డ్స్ అవే ఫ్రమ్ ద థియేటర్ అది అసలు రోడ్ షో కాదు ఏమీ కాదు కార్ అలా వెళ్తూ ఆగిపోయింది ఒక పాయింట్ తర్వాత ఎంత జనం కూడిపోతారంటే అండి మీరు కనపడితే కానీ జనం వెళ్ళరు బౌన్సర్ కానీ ఎవరినో పోలీస్ కానీ అందరూ అడుగుతారు సార్ మీరు ఒక్కసారి వేవ్ చేసాను సార్ వెళ్ళి వెళ్ళిపోతారంటే మేము మామూలుగా ఎప్పుడు బయటకు వచ్చి అందరికి వేవ్ చేస్తాం అది నేనే కాదు ఎనీ లీడర్ ఎనీ సెలబ్రిటీ ఎవరినైనా అడగండి మనం వేవ్ చేస్తేనే వాళ్ళందరూ జరుగుతారు ఓకే ఓకే చూసాం సాటిస్ఫాక్షన్ ఉంటుంది అప్పుడు దే స్టార్ట్ మూవింగ్ అవే ఆ మీద చేశాను అండ్ ఇస్ ఆల్సో రెస్పెక్ట్ ఇంత వేల మంది చూస్తానికి వచ్చినప్పుడు నేను నా కార్ లోపల ప్రింటెడ్ కార్ లోపల దాక్కుని కూర్చుని ఉన్నా బట్ అంతమంది వేళకి అంతమంది వచ్చినప్పుడు వాళ్ళకి ఏం కావాలి హీరోది ఒక గ్లిమ్స్ కావాలి అంతే అది కూడా ఇవ్వకపోతే నేను ఎంత ఎరగంటి కింద ఉంటుంది ఇంతమంది ప్రేమ చూపిస్తే నేను కాలువగా కూర్చున్నారా అనుకుంటాను నేను అరేం బయటకు వచ్చి ఒకసారి వాళ్ళందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్లీజ్ పదం పదండి పదండి ఇలా అనుకుంటాను మీరు చూడండి నా జస్టర్స్ అని చూడండి ఇలా అంటే ఇలా పదండి అంటే నేను నేను చెప్తేనే వాళ్ళు వెళ్తారు అది పోలీసులు కానీ బౌన్స్ కానీ అందరూ మేనేజ్మెంట్ అందరూ అడుగుతారు సార్ మీరు చెప్తేనే వింటారు ఒక్కసారి మీరు చెప్పండి అంటే మేము వచ్చి బయటకు వచ్చి ఇలా వేవ్ చేసి ఇలా అంటే వాళ్ళందరూ జరుగుతుంటారు దట్ ఈస్ హౌ ఈ వెంటూ థియేటర్ అండ్ థియేటర్కి వెళ్ళిన తర్వాత వాట్ ఐ వాంట్ టు సే దట్ దేర్ ఇస్ నో దేర్ అ మిస్ ఎంటర్ప యూ నో దేర్ మిస్ ఇంటర్ప్రిటేషన్ అనుకోండి మిస్ ఇన్ఫర్మేషన్ అనుకోండి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనుకోండి ఏమనుకోండి అనుకోండి ఇట్ ఇస్ నో రోడ్ షో ఇట్ ఇస్ నో ప్రొసెషన్ జస్ట్ థియేటర్కి వెళ్తుంటే జనాలు ఎక్కువ బయటకు వస్తే జస్ట్ అలా వేవ్ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ థియేటర్ లోపలికి వెళ్ళిపోయా అండ్ థియేటర్ లోపల మీ సినిమా చూసిన కొంచెం సేపుకి సార్ నా వర్క్ అసలు ఏ పోలీసు కానీ ఎవ్వరూ నేను నాకు వరకు అసలు నాకు కలవలేదు నాతో ఏం చెప్పలేదు నాకు చెప్పిందల్లా అది పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా మా వచ్చి చెప్పింది ఏంటంటే సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారు ఓ వాళ్ళు పోలీసు వాళ్ళందరూ బయట చాలా మంది ప్రాబ్లమ్ అవుతుంది సార్ ఓవర్ క్రౌడ్ అవుతుంది మీరు వెళ్ళిపోండి అంటే నేను వెళ్ళిపోయాను సినిమా స్టార్టింగ్ కొంతసేపు నేను వెళ్ళిపోయా నేను మా వైఫ్ అందరం మేము బయటకు వచ్చాము అంతే నాకు అసలు ఆ తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే నాకు తెలిసింది ఒక లేడీ ఇలా ఉందంట కళ్ళు తిరిగి పడిపోయిందంట ఆ తర్వాత ఆవిడ పక్కన చనిపోయిందంట ఇలా బేబీ యూనో ఒక కిడ్ ఉన్నాడు అంటే నేను షాక్లో గురయ్యా ఏంటంటే నాకు తెలియదు అసలు నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలీదు ఐ హ్యాడ్ నో ఐడియా ఎందుకంటే నేను నా పిల్లోనే పక్కన పెట్టుకున్నా నా నా వైఫ్ నా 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 కొడుకు నా కూతురు థియేటర్లోనే ఉన్నారు నాకు తెలియదు నిజంగా అలా జరుగుతుంటే నాకు తెలుసు ఉంటే నేను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతాం కదా మినిమం కదా ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు కదా నాకు తెలియని కూడా తెలియదు సరే పిల్లలు వాళ్ళు చూసుకుంటారు మనం వెళ్ళిపోతే ఫ్రాడ్ క్లియర్ అయిపోతే ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతే నేను వదిలేసి వెళ్ళిపోయా అలాంటిది నాకు తెలిసి కూడా నేను సినిమా చూస్తున్నాను ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ వస్తే చాలా వస్తుంది పిల్లలు ఉన్నారు సార్ పిల్లలు వదిలేసి వెళ్ళిపోతాను నేను నాకు నా పిల్లలంటే ఎంత ఇష్టం తెలుసు ఎవరైనా ఉంటారు కదా తీసుకుని వెళ్ళిపోతారు కదా అలాంటి నాకు అయి నాకు క్లూ కూడా లేదు నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళిపోయింది నెక్స్ట్ డే నాకు మార్నింగ్ తెలిసింది చనిపోయారంటే షాక్ అయ్యాను నేను షాక్ ఇమ్మీడియట్ నేను బాస్కి ఫోన్ చేశాను మా బన్నీ వాసుకు ఫోన్ చేసి వాసుకు ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళు వెళ్ళి వాళ్ళకి కలు నేను వస్తానంటే సరే సార్ నేను మొత్తం అక్కడ వెళ్ళి సెట్ చేసి వస్తాను వాళ్ళందరూ ఎమోషనల్గా ఎలా ఉన్నారు ఏంటో మనం ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాత మీకు దిగల కొంచెం ఆడే సార్ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయి తర్వాత వాస్తూ నేను వస్తానంటే సార్ మీరు రావద్దు ప్లీజ్ దయచేసి మీరు హాస్పిటల్ రావద్దు ఇక్కడికి గందరగోళం అయిపోతుంది నేను నైట్ మీరు థియేటర్కి వెళ్ళారు ఇష్యూ అయింది యూనో చాలా ప్రాబ్లం అయింది ఇప్పుడు మీరు హాస్పిటల్కి వచ్చి మళ్ళీ ప్రాబ్లం అయితే మాత్రం సార్ చాలా ప్రాబ్లం అవుతుంది సార్ నేనే వాళ్ళని కొంచెం వాళ్ళ రిచువల్స్ అవన్నీ అయిపోయిన తర్వాత మీ దగ్గర తీసుకొస్తానని చెప్పాడు ఆహా ఓకే అని వెయిట్ చేస్తాను వెయిట్ చేసేసరికి ఇమీడియట్గా ఏం చెప్పి చెప్పారు సార్ మేము అనుకోద్దు వాళ్ళు మీ మీద కేసు ఫైల్ చేశారు ఇప్పుడు మీరు వాళ్ళు కలవడానికి లేదంటే నేను మా లీగల్ టీమ్ మా అదేం పర్లేదు వాసుని వచ్చేస్తాను నేను కొంచెం మూర్ఖంగా మాట్లాడుతుంటే సార్ మా లీగల్ టీం చాలా స్ట్రిక్ట్ చెప్పింది సార్ దే ఫైల్డ్ ద కేసు అని మీరు ఇప్పుడు వెళ్తే లీగలీ ఇట్ ఇస్ నాట్ రైట్ థింగ్ టు డూ ప్లీజ్ డోంట్ గో అని చెప్తే అప్పుడు ఆగాల్సి వచ్చింది సార్ నాకు ఒక్కటే విషయం చెప్తా సార్ ఎవరో వైజాగ్లో చనిపోతేనో లేకపోతే చనిపోతున్నారంటేనో లేదంటే విజయవాడలో చనిపోతున్నారంటే ఆవిడ అంటేనో లేదంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ మన నూరు బాయ్ లాంటి వాళ్ళు లేదంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మన ఎవరో అంటేనే వాళ్ళందరికీ నేను వెళ్ళి పర్సన్ సార్ ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాను సార్ ఎవరినో కలవటానికి ఒక లేడీని ఒక వైజాగ్ వెళ్ళాను ఇక్కడ నుంచి ఇక్కడి నుంచి ఎక్కడో ఉప్పళ్ళు ఉంటే ఎక్కడో దాటి ఉంటే ఎక్కడికో వెళ్ళాను అలాంటి నా ఓన్ ఫ్యాన్స్ నాకు నా ఫ్యాన్స్ అంటే ఎంత ఇష్టం మీ అందరికీ తెలుసు అలాంటి నా ఓన్ ఫ్యాన్స్ నా ఓన్ థియేటర్లో నేను ఉన్న ప్రెమిసెస్లో అలా జరిగిందంటే నేను వెళ్ళి కలవన వాళ్ళని వాళ్ళు ఉండదా అది మినిమం కదా అసలు ఎప్పుడైనా వెళ్ళి కలుస్తుంది ఎందుకు కలవను నేను నేను కలవపట్టడానికి ఎయిన్లీ రీజన్ ఏంటంటే ఐఎమ్ లీగల్లీ ఐమ్ ఐమ్ టైర్డ్ ఐ కాంట్ గో దా అంత మాత్రం నేను స్పందించలేదు అని అంటానికి కూడా లేదు సో నాకు ఏం చేయాలో తెలియక నెక్స్ట్ డే సరే వాసు మనం వెళ్ళపోతే బాగోదు ఏం చెప్తే ఏం చేయాలో తెలియక అప్పటికప్పుడు ఒక వీడియో పెట్టాను ఎందుకంటే నేను కూడా షాక్లో ఉన్నా జను నేను కూడా షాక్లో ఉన్నా అరే ఇలా అయింది ఏంటి ఎటు కాకుండా హాఫ్ ఆఫ్గా ఉన్నాను నేను కూడా నేను జను చెప్పా చెప్పిన హాఫ్ ఆఫ్ ఉన్నాను నేను ఇప్పుడు కూడా కొంచెం హాఫ్ ఆఫ్గానే ఉన్నాను నేను నాకు తెలుస్తుంది నేను కరెక్ట్గా సెంటర్గా లేని కొంచెం హాఫ్లో ఉన్నా నాకు తెలుస్తుంది ఎనీవేస్ నెక్స్ట్ టైం ఒక వీడియో పెట్టా సరే టు జస్ట్లీ షో దట్ ఐమ్ దేర్ ఇట్స్ నాట్ ఈవెన్ అబౌట్ ద మనీ ఇట్స్ నాట్ అబౌట్ ద మనీ అంటే ఇట్ ఈస్ జస్ట్ మనీ ఇస్ జస్ట్ జస్ట్ టు షో దట్ ఐఎమ్ బిల్లింగ్ టు డూ సంథింగ్ అని చెప్పడం కోసం ఆ తర్వాత మేము ఏం చేయొచ్చు యూనో ఆ తర్వాత మేము అన్ని సెలబ్రేషన్స్ క్యాన్సిల్ చేసాం వద్దు అసలు వాళ్ళకి అలా ఉంటే మనం అలా సెలబ్రేట్ చేస్తాం మొత్తం అన్ని క్యాన్సిల్ పెద్ద పెద్ద ఫంక్షన్స్ అక్కడ కర్ణాటకలో అక్కడ ఇక్కడ పెద్ద పెద్దగా చేద్దాం అనుకున్నాం వద్దులే ఇంక దీని తర్వాత అన్ని స్టార్ట్ చేసానని చెప్పేసి ఇంకా నా ప్రయత్నంలో నేనేం చేశానంటే డాడీ మీరు వెళ్ళి కలవంటే ఆయన కూడా కలవకూడదు అన్నారు ఓకే ఒక స్పెషల్ పర్మిషన్ పెట్టి నువ్వు వెళ్ళు కొన్ని మా ఫాదర్ని నాకు పంపించండి లేదంటే సుకుమార్ గారు పంపించండి లేకపోతే వాళ్ళ వైఫ్ని పంపించండి లేకపోతే ప్రొడ్యూసర్స్ పంపించండి బండి పంపించండి ఇలా ఎప్పటికప్పుడు అప్డేట్ తెచ్చుకుంటున్నాను యూనో టు నో వాట్ ఇస్ హ్యాప్నింగ్ విత్ ద కీడ్ అంతే తప్ప నా యూనో నేను అసలు ఏం కేర్ చేయట్లేదు ఇలా కొన్ని ఫాల్స్ ఎలిగేషన్స్ క్యారెక్టర్ అసాసినేషన్ మాటలు వచ్చినప్పుడు మాత్రం చాలా బాధేస్తాను నేను ఎన్నైనా తీసుకోవాలి నన్ను నమ్మండి మీ అందరూ తెలుసు అంత స్ట్రాంగ్ పర్సన్ నేను చాలా ఫేస్ చేస్తాను నేను తీసుకోగలను తట్టుకోగలను కానీ ఇలాంటి అన్నప్పుడు మాత్రం ఎందుకు ఇంత లో పాయింట్లో ఇట్స్ జెన్యున్లీ లో పాయింట్ నాకు జెన్యున్లీ ఇట్స్ అ లో పాయింట్ నేను సినిమాలు చేసేదే మీరు థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయాలని అలాంటి థియేటర్లు ఇంత మిస్ ఆప్ అయితే ఎంత బాధపడతాను నేను యా సారీ సారీ ఎనీవేస్ వాట్ ఐ వాంటెడ్ టు సే ఓకే ఒక నిమిషం వాట్ ఐ వాంటెడ్ టు సేస్ ఇట్స్ అ వెరీ అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ అండ్ ఆల్సో జెన్యున్లీ ఐఎమ్ బిలీవర్ ఇన్ అంటే బయటే కాదు జెన్యు మీ యాజ్ అ పర్సన్ ఇలాంటిది ఒకటి జరిగినప్పుడు ఏదో మీడియా కోసం ఇంకోల కోసం ఇంకోల కోసం నేను సుకుమార్ గారు చాలాసార్లు మాట్లాడుకున్నాం దానికి మనం ఏం చేయొచ్చు నేను ఒక నేను ఒక మంచి అమౌంట్ పెద్ద అమౌంట్ నువ్వు ఒక అమౌంట్ మైత్రి నుంచి ఒక అమౌంట్ తీసుకుని మనం ఒక ఫిక్స్డ్ డిపాజిట్ ఫర్ యూనో ఆ అబ్బాయికి ప్లాన్ చేద్దాం ఊరికే మనం ఏదో చేతులు దుడిచేస్తున్నాం అలా కాకుండా మితాల్లో కాకుండా మనం జన్యున్గా ఏదో చేద్దాం ఉండాలి యూనో ఆ అబ్బాయికి ఏమైనా ఫిజియోథెరపీస్ పెట్టిద్దాం ఇలా చేద్దాం అలా చేద్దాం ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం అంత మాట్లాడుకున్న తర్వాత నేను కేరింగ్గా లేను సార్ ఎలా ఉంటాం సార్ ఐ హ్యావ్ ద సేమ్ ఏజ్ కిడ్ ఐ హ్యావ్ ద సేమ్ ఏజ్ కిడ్ నాకు ఇటుగా అలా నేను అలాగే అని ఫీల్ అవుతాను కదా ఐమ్ నాట్ అ ఫాదర్ నాకు ఉండదా ఇన్ని క్యారెక్టర్లు ఇంత అసాసినేషన్ చేసినప్పుడు ఇట్స్ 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 పబ్లిక్లీ హ్యూమిలియేటింగ్ నాకు చాలా బాధగా నేను ఇంత చేసినా కూడా నాకు బాధగా ఉంది ఉంది సార్ ఏమని తెలుగు వాళ్ళు బరువు తీసినా పైన పడతామని నేను సినిమా చేస్తుంటే మళ్ళీ మళ్ళీ లాక్కన్నా ఎనివే డజన్ మ్యాటర్ డజన్ మ్యాటర్ ఓకే మీరందరూ నాకు అసలు ఇంకా ఇంకా ఎన్నికెందుకు మళ్ళీ డబ్బులతో ఇచ్చా అది అనిపించుకుంటుంది వద్దు ఐ విల్ టేక్ కేర్ ఆఫ్ దెన్ వెరీ వెల్ వన్ సెకండ్ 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 ఓకే ఇట్స్ ఐ డెలి యూ ఐ నాట్ ట్రైంగ్ టు బీ స్మార్ట్ ఇయర్ సెకండ్ వన్ సెకండ్ వన్ సెకండ్ లెట్ మీ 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 నేను నీకు చెప్తాను ఐ విల్ ఆన్సర్ ఆల్ ఆఫ్ యు ఐల్ విల్ బి వెరీ ఆనస్ ఐ actually can sit here and answer all your questions all respect to all due reporters it is i'm not dodging away any question believe me on a personal level i'm not dodging anyone i'm looking at your face and i'm telling each and every one of you i am not very cleverly dodging anything believe me i can take a six hours debate and answer every question of yours but the thing is that from a legal standpoint even if i said one word here one word there even by accident if i said it it will it will work against me please Please try to understand that I'm not dodging away. I've told you everything, sir. I've told you everything that I told. Please try to understand. Please. This is my, this is this is my, this is my. Yes. See and you see for all the other legal questions. My legal, uh, my legal, my lawyer is right here. ఇంకేదైనా ఉంటే మా ఫాదర్ ఆన్సర్ చేస్తారు ఇంతకంటే నేను ఆన్సర్ చేస్తే తప్పైపోద్ది మీరు అందరూ ఇంతసేపు ఉండి నాకోసం వెయిట్ చేసి నన్ను అర్థం చేసుకున్నందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ దయచేసి అర్థం చేసుకోండి దయచేసి అర్థం చేసుకోండి ఇంకా గట్టిగానా అరుస్తున్నాను వినపడుతుందా వినపడుతుందండి వినపడుతుంది దయచేసి అర్థం చేసుకోండి ఈ మీటింగ్కి ముందు లాయర్స్ మాట్లాడారు మీరు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అడిగినప్పుడు వారు అడిగే ప్రశ్నలకి మీరు చెప్పే సమాధానంలో ఏదైనా లీగల్ ప్రాబ్లం రావడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి దయచేసి మీరు మాట్లాడాలనుకుంది ఏంటో వారు చెప్పారు ఆ మాట్లాడాలనుకుంది మాత్రమే మాట్లాడండి అని అన్నారు ఇది మీ క్వశ్చన్స్ జాట్ చేయడానికి కాదు దయచేసి అర్థం చేసుకోండి ఇట్ ఈస్ అ ఇన్సిస్టెన్స్ ఫ్రమ్ ద లాయర్స్ నాట్సర్ ది క్వశ్చన్స్ నాట్ టు టేక్ సంథింగ్ లెట్ మీ కంప్లీట్ లెట్ మీ కంప్లీట్ ఒక ఆల్ ఇండియాలో ఈ కలెక్షన్స్ బ్రేక్ చేసిన సినిమాలో తన కష్టం ఆ సినిమాకి అంత కలెక్షన్స్ రావడం ఇవన్నీ చేసిన ఒక సినిమాకి అతను వెళ్ళి మొదటి షోలో తన కూర్చొని జనం దీన్ని ఎంత అప్రిషియేట్ చేస్తున్నారు తన తనని ఎలా రిసీవ్ చేసుకున్నారు అని చూసుకునే చూసుకునే అదృష్టం లేకపోయింది బికాజ్ ఆఫ్ అన్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ వి హెర్ టు కమ్ బ్యాక్ ఆ తర్వాత ఒక తండ్రిగా నాకు ఇంత సాధించి ఇంత పెద్ద సినిమా తీసిన అతను లాస్ట్ టూ వీక్స్గా ఈ గార్డెన్లో మూల కూర్చుని ఉంటున్నాడు రోజు ఆ పైన ఉంటున్నాడు ఇలా తిట్టనుంటున్నాడు నేను ఒకసారి ఈ గార్డెన్ దగ్గరికి వచ్చి ఏంటయ్యా ఇట్లా ఉంటావు నువ్వు వెళ్ళి ఫ్రెండ్స్ దగ్గరికన్నా వెళ్ళు లేకపోతే ఏదైనా ఊరన్నా వెళ్ళు ఏదైనా బ్రేక్ తీసుకో ఇందులోనే ఉండి నువ్వు ఇట్లాగ మరోజుగా ఇలా కూర్చుని ఉంటావు దేశమంతా నీ సినిమాని సెలబ్రేట్ చేసుకుంటుంటే నువ్వు ఇట్లా కూర్చుని ఉంటావు అంటే సో అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ కరెక్ట్గా ఇప్పుడు జరిగింది వి డోంట్ నో వై బట్ ది నేచర్ డిట్ లైక్ దట్ లెట్ మీ టేక్ ఇట్ తర్వాత ఎప్పుడైనా వెళ్తా అని ఢిల్లీలో సెలబ్రేట్ చేస్తామని బీహార్లో సెలబ్రేట్ చేస్తామని బాంబేకి ఒక ప్లస్ యూనిట్గా రమ్మని ఇట్లాగే రకరకాల సెలబ్రేటీ ఇవన్నీ వస్తున్నా కూడా ఇట్ ఇడ్ నాట్ ఇట్ ఇస్ నాట్ ద టైం ఇట్ ఇస్ ఒక ఫ్యామిలీ తండ్రులు తన అభిమానుల ఫ్యామిలీలో అయిపోయినందువల్ల అతను చూస్తుంటే నాకే కడుపు తరుపుకుంటుంది ఎందుకంటే మీరు కూడా ఒకటి అర్థం చేసుకోండి ఇరవై రెండు సంవత్సరాలు తను కష్టపడి ఈ పేరు సంపాదించుకున్నాడు ఇది ఒక రోజుతో వచ్చింది కాదు ఒక సినిమాతో వచ్చింది కాదు ఒక ప్రెస్ మీట్తో వచ్చింది కాదు ఒక ఇన్సిడెంట్తో వచ్చింది కాదు ఇది క్రమక్రమంగా అతను బిల్డప్ చేసుకున్నాడు ఆ బిల్డప్ చేసుకోవడం కాదు మూడు జనరేషన్స్ నుంచి వస్తుంది మేము మీరు ఎప్పుడన్నా మూడు జనరేషన్స్ని చూశారు ఎప్పుడైనా మేము ఇట్లాంటి బ్లేమ్ తీసుకున్నాము మేము ఇలా బిహేవ్ చేస్తాము ఇలా ఇర్రేషనల్గా ఉంటాము మీరే అర్థం చేసుకోండి ఎందుకంటే మేము ఎటువంటి మనుషులు అనేది పబ్లిక్కి మీకు తెలుసు మీరు చూస్తున్నారు మమ్మల్ని అందరినీ చూస్తున్నారు మేము మీ కళ్ళ నుంచి ఎవరూ తప్పించుకోలేరు అటువంటిది ఇటువంటి ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ తోటి ఒకరు మాట్లాడుతుంటే అది బాధ వేసింది వాళ్ళు చూస్తే కనుక ఈ క్లారిఫికేషన్ ఇవ్వాలని అతను అన్నప్పుడు తప్పనిసరిగా ఈ క్లారిఫికేషన్లో లీగల్ అబ్జెక్షన్స్ ఏమైనా ఉన్నాయని కనుక్కొని లేవు అని తెలిసిన తర్వాత ఈ క్లారిఫికేషన్ ఇచ్చారు దయచేసి ప్రస్తు వారు ప్రజలు మీరంతా ఆదరిస్తే మీ అభిమానంతో పైకి వచ్చిన కుటుంబం నేను ఆ అభిమానాన్ని అర్థం చేసుకుని ఇలాగే కంటిన్యూ చేయమని నేను కోరుతున్నాను సార్ అయితే దానికి వెంటనే మంత్రి ఎన్ని ఇచ్చేశాడు ఇప్పటికి ఇరవై రోజులు అవుతున్నా కూడా అల్లు అర్జున్ గారు ఇంకా ఇవ్వలేదు దీని వెనక కారణం ఏంటంటారు నేను అవన్నీ చెప్పడానికి రాలేదు వ్యక్తిగతంగా నా బాధ ఏదో మాత్రమే చెప్పడానికి వచ్చాను అవన్నీ ఇంకో ఇన్సినెంట్లు చెప్తాను అంటే ఎందుకంటే ఇందాక అర్జున్ చెప్పపోయి కూడా అర్జున్ ఒక అమౌంట్ మైత్రి వాళ్ళు ఒక అమౌంట్ డైరెక్టర్ గారు ఒక అమౌంట్ ఇదంతా పెట్టి ఒక ట్రస్ట్ చేద్దాము ఇది అనేది అనుకున్నాను అనుకున్నా దాన్ని ఇప్పుడు చెప్పి నేను ఆ విషయాన్ని డైలీ చేయడం దాన్ని ఇంకొకసారి వచ్చి వివరంగా వాళ్ళు మైత్రి ఈయన అందరూ కూర్చొని దీన్ని ఎలా చేయబోతున్నావు ఎంత సపోర్టివ్గా ఉండబోతున్నావు అనేది తప్పనిసరిగా మీకు చెప్తాను